Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఎంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే పన్నెండో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. దిగుమతి నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఏం పెరగలేదు, తగ్గలేదు. అలాగే సేమ్ మార్కెట్ అంతా చూసుకుంటే కనుక అలాగే వచ్చింది. కాకపోతే కనుక క్వాలిటీ సరిగా రాలేదు ఫ్రెండ్స్. అన్ని పొడికాయలు, మచ్చకాయలు కొంచెం ఎక్కువగా రావటం వల్ల ధరలు అనేది డౌన్గా అయితే వెళ్తున్నాయి. నిన్న చూసుకుంటే కనుక ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు టైం అయితే ఆరు అవుతుంది. ఇంకా టమ్ ధరలు ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూడాలి. ఈ భాగ్యలక్ష్మి మండి కానీ పీజీఆర్ కానీ మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే సరిగ్గా ఏం తగ్గలేదు ఫ్రెండ్స్. నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా సేమ్ అలాగే వచ్చింది. ఇంకా వస్తుందో ఏమో మరి చూడాలి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి.